ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము హెల్త్ టిప్స్ గురించి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనకి రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, మనం Throat ఇన్ఫెక్షన్స్కి గురవుతాము. అయితే Throat ఇన్ఫెక్షన్స్ నుండి దూరంగా ఉండాలంటే కాస్త నీరు మరిగించి దానిలో తులసాకులు వేసి ఆ నీటిని తీసుకుంటూ ఉండాలన్నమాట. తరచుగా ఆ నీటిని అలా తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక Throat ఇన్ఫెక్షన్స్ నుండి దూరంగా ఉండొచ్చు. అలాగే కాఫ్ వస్తూ ఉంటుంది, దగ్గు వస్తూ ఉంటుంది కదా, ఈ దగ్గు నుండి ఉపశమనం పొందడానికి అల్లం ముక్క, జీలకర్ర, పంచదార పొడి, అంటే అల్లము వేపే చిన్న ముక్కలు చేసి కొంచెం ఆరబెట్టేయండి. ఆరిన తర్వాత అది ఎండుతుంది కదా, ఎండిన తర్వాత దాన్ని పొడిలాగా చేయండి. పొడిలాగా చేసేసి అందులో జీలకర్ర పొడి, తర్వాత పంచదార పొడి, ఈ రెండింటిని మిక్సింగ్ చేసేయండి. మిక్సింగ్ చేసేసి ఈ మూడు కలిపి సేవించినట్టయితే దగ్గు నుండి దూరంగా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.